జేబీ మిత్రులారా, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం హన్మకొండ నగరంలోని కాకతీయ యూనివర్సిటీలో మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్కు మరి ఈసీ మెంబర్లు అందరూ కలిసి కమిటీలో మరి ఏదైతే నిర్ణయించిల్లో ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ భూముల్లో మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను కట్టడానికి ఆమోదం తెలిపిలో ఆ ఆమోదానికి వ్యతిరేకంగా మేము యూనివర్సిటీలో ప్రజెంట్ చదువుకున్నటువంటి విద్యార్థులం అందరం కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థులకు మరి సరిపడా మరి హాస్టల్స్ లేక, మరి అదేవిధంగా మెస్సులకు కూడా విద్యార్థులకు మౌలిక సదుపాయాలు లేక, కనీసం విద్యార్థులకు తినడానికి సరిపడా మరి హాస్టల్ ఫెసిలిటీస్ మరియు అదేవిధంగా మెస్సులు కూడా లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా మరి ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీ వీసీకి మరి తెలుస్తలేదా అని చెప్పేసి నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రజాప్రతినిధులైనటువంటి హన్మకొండ జిల్లా హన్మకొండ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారికి కూడా ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీకి వచ్చినప్పుడు మేము విన్నవించినాం. ఏంటిది అయ్యా అంటే మరి ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీలో తినడానికి విద్యార్థులకు 2000 మంది ఉంటే మరి తినడానికి మాత్రం 200 కెపాసిటీ ఉన్న మెస్సే ఉన్నది. మరి ఈ యొక్క మెస్సులను పెంచాలే, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. కానీ మేమేమంటున్నామంటే కాకతీయ యూనివర్సిటీలో మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ను విరమించుకొని బయట ప్రభుత్వ భూములలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ను కట్టాలని మీ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ దయతలిచి ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారికి విద్యార్థుల మీద ఏ మాత్రం ప్రేమ అభిమానం ఉన్నా కూడా ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం హాస్టల్స్ మరియు అదేవిధంగా కామన్ మెస్సులను పెంచి మరి యొక్క భవనాలను నిర్మించాలి. కానీ ఇలాంటి మరి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఈ యొక్క పీజీ, పిహెచ్డి మరి అదేవిధంగా ఇతర కోర్సులు చేసే విద్యార్థుల దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టి విద్యార్థులను అటు చిన్నపిల్లలను ఇబ్బంది పెట్టొద్దు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పీజీ, పిహెచ్డి చదువుకునే విద్యార్థులను కూడా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది ఏదైతే సిటీకి అవుట్స్కట్లో ఉంటే విద్యార్థులకు మరి అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా రాకపోకలకు మంచి ఫెసిలిటీస్ అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తక్షణమే ఈ యొక్క నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు ఎల్తూరి సాయి కుమార్, స్వేరో స్టూడెంట్స్ యూనియన్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు, Kakatiya university public administration department.